VS99 news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్ టికెట్లను బ్లాక్ లో అమ్ముతున్న వారిపై రాచకొండ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మల్కాజ్గిరి, ఎల్బీనగర్, మహేశ్వరం, భువనగిరి ఎస్ఓటీ పోలీసులు మ్యాచ్ జరిగే ఉప్పల్ స్టేడియం పరిసరాల్లో అణువు అణువునా తనిఖీలు చేస్తూ బ్లాక్ లో ఐపీఎల్ టికెట్లు అమ్ముతున్న వారిని పట్టుకుంటున్నారు. అందులో భాగంగా నేడు సన్ రైజర్స్ రాజస్థాన్ జట్ల మధ్య జరిగే ఐపీఎల్ మ్యాచ్ కు సంబంధించి ఇప్పటి వరకు 15 మందిని అరెస్ట్ చేసి 45 టికెట్లను స్వాధీనం చేసుకుని ఉప్పల్ పిఎస్ లో అప్పగించారు. మహేశ్వరం ఎస్ఓటీ నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి 15 టికెట్లను స్వాధీనం చేసుకోగా, ఎల్బీనగర్ ఎస్ఓటీ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేసి 8 టికెట్లు స్వాధీనం చేసుకున్నారు. భువనగిరి ఎస్ఓటీ పోలీసులు కార్తిక్ అనే వ్యక్తి వద్ద 3 టికెట్లు స్వాధీనం చేసుకోగా, మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు అప్పల నరేష్ దాస్ అనే వ్యక్తి వద్ద 2 టికెట్లను పట్టుకున్నారు.
మళ్ళీ తీసుకున్నా.
మీకు ఇస్తారు కదా, అట్లనే మీకే ఇస్తారు సార్.
అన్ని కలిపి
मेरे को बेचने का भी नहीं था, मेरे को डायबिटीज है, 28.
क्या करते हैं? क्या क्या?
सर, अग्रवाल।